ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ముప్పై ఒకటవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో చెబుతూ ఉన్నాడన్నమాట ఈ శ్లోకాన్ని. ఓ కేశవా, నాకు ఎన్నో అపశకునములు కనిపించుచున్నవి. యుద్ధమున స్వజన సమూహమును చంపుటచే శ్రేయస్సు కలుగునని అనిపించటం లేదు అని అర్జునుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అర్జునుడికి కొన్ని అపశకునాలు కనిపిస్తూ ఉన్నాయంట. ఏమిటవి? వేళగాని వేళలో గ్రహణము పట్టుట, భూమి కంపించుట, ఆకాశము నుండి రక్ష ఆకాశము నుండి నక్షత్రాలు నేలకు రాలుట. ఈ పరిణామములన్నీ యుద్ధము అంత మంచిది కాదని వ్యక్తమగుచున్నది. ఈ అపశకునాలన్నీ ఎవరికి కనిపిస్తూ ఉన్నాయి? అర్జునుడికి మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. దుర్యోధనుడికి మొదలైనటువంటి వాళ్లకు కనిపించడం లేదు. అంటే పరమ ధర్మాత్ములకు, దైవభక్తులకు మాత్రమే ఈ అపశకునాలు గోచరిస్తాయన్నమాట. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఈ అపశకునాల్ని విపరీతంగా నమ్ముతూ ఉన్నారండి. భర్త లేనటువంటి స్త్రీ అంటే పూర్వ సువాసిని ఎదురొచ్చినట్లయితే ఇక ప్రారంభిస్తారు వాళ్ళని తిట్టడము. ఈ వితంతువులకు బుద్ధి జ్ఞానం ఏదీ లేదు, ఒక మూలన పడి ఉండక ఎక్కడైనా ప్రయాణమయ్యేటప్పుడు ఎదురొచ్చేస్తారు. ఛీ, ఇక పోయిన పని ఏం జరుగుతుంది అని వెంటనే వాళ్ళని దుర్భాషలాడుతారు. చూడండి, వాళ్ళలో కూడా మనం అమ్మవారి స్వరూపాన్ని చూడాలి. ఎందుకంటే అమ్మవారు కూడా ధూమావతి వేషాన్ని ధరించింది కదా. స్త్రీలను ఎప్పుడూ మనము గౌరవించాలి. ఆవిడ భర్తను చంపేసిందా, లేకపోతే భర్త ప్రాణం ఆవిడ తీసిందా? భర్త పోయినటువంటి బాధలో ఆవిడ ఉంటే ఆవిడను మనము వితంతువు ఎదురొచ్చింది, పోయిన పని జరగదు, ఈవిడ ముఖం చూస్తే పరమ దరిద్రము అని ఆవిడ మనసుకి నొప్పి కలిగించి వెళ్ళినట్లయితే అప్పుడు మనకు పోయినటువంటి పని జరగదు. మనము ఎన్నో కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. మన జీవితం అతః పాతాళానికి పడిపోతుంది. మనకు వితంతువు ఎదురొచ్చినట్లయితే వాళ్లకు నమస్కారం చేసుకుని వెళ్ళినట్లయితే ఎటువంటి అశుభ ఫలితాలు కూడా కలగవు. మనము మూఢనమ్మకాల్ని విపరీతంగా ప్రోత్సాహం చెయ్యకూడదు. ఎందుకంటే మన ఇంట్లో కూడా నాన్నగారు చనిపోయి అమ్మ పూర్వ సువాసినిగా ఉంటే అమ్మకు నమస్కరించకుండా వెళ్తామా? అమ్మ ముఖం చూడకుండా వెళ్తామా? అదేవిధంగా మన అక్క చెల్లెళ్ళు కావచ్చు, మన వదిన కావచ్చు, భర్తను పోగొట్టుకొని వితంతువుగా ఉంటే వాళ్లను కూడా మనం ఇలాగే అవమానిస్తామా? వాళ్ళ మనసుకు బాధ కలిగించే విధంగా మాట్లాడతామా? చూడండి, మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళని గౌరవిస్తాము. మనం వెళ్ళేటప్పుడు వాళ్ళని ప్రేమగా పలకరించి వెళ్తాము. అదే ఇరుగు పొరుగు ఇంట్లో ఎవరైనా పూర్వ సువాసినులు ఉంటే భర్త లేనటువంటి వితంతువులుంటే వాళ్ళను మాత్రం దుర్భాషలాడతాము, సూటిపోటు మాటలతో వాళ్ళ మనసుకు బాధ కలిగిస్తాము. అలా చేసినట్లయితే భగవంతుడి అనుగ్రహము ఎప్పటికీ కలగదు. ఇక్కడ అర్జునుడు ఏమంటున్నాడు? ఓ కేశవా, మా పితామహుడు, గురువు గారు, సోదరులు, మేనమామలు అందరూ చనిపోయిన తర్వాత, వాళ్ళందరూ స్వర్గానికి వెళ్ళిపోయిన తర్వాత మేము మాత్రమే ఈ రాజ్యాన్ని పొంది రాజ్యంలో ఏం సంతోషంగా ఉండగలము? మేము ఎవరిని పరిపాలించాలి? మా సంతోషం ఎవరితో పంచుకోవాలి? కాబట్టి ఈ రాజ్యము, ఈ యుద్ధము ఏది వద్దు అని శ్రీకృష్ణ పరమాత్మకు చెప్పకనే చెబుతూ ఉన్నాడు అర్జునుడు అన్నమాట. అర్జునుడు వంటి ధర్మాత్ములు ఏమనుకుంటారు? మనం బాగుండాలి, మనతో పాటు సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి అనుకుంటారు. దుర్యోధనుడి లాంటి దుర్మార్గులు ఏమనుకుంటారు? సమాజం నాశనం అయిపోయినా పర్వాలేదు, ఎవరు ఎలా పోయినా పర్వాలేదు, నేను మాత్రం బాగుండాలి, నేను సంతోషంగా ఉండాలి అనుకుంటారు. కాబట్టి మనము ఎలా ఉండాలో ఈ శ్లోకంలో మనకు చక్కగా భగవద్గీత నేర్పిస్తుంది కదండి. రేపు ఇంకొక అద్భుతమైన శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.